ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు జనవరి పదవ తేదీన తులారాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. అలాగే ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ప్రేమ జీవితం ఈ విధంగా ఉండబోతుంది, ప్రేమ జీవితం మధురమైన జీవితంలా మార్చుకోబోతున్నారు. అలాగే మీ పార్ట్నర్ వల్ల ఇలాంటి అదృష్టం రాబోతుంది. కాబట్టి పూర్తిగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate మరియు మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా మీకు పరిష్కారం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. పై కనబడుతున్న మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే కాల్ చేయండి, పరిష్కారం వెంటనే చూపబడుతుంది. నమ్మకంతో కాల్ చేయండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. తులారాశి వ్యక్తులు చాలా మంచివారు. వీరి మనసు ఎంతో అందంగా ఉంటుంది. అలాగే వీరు కూడా అందంగా ఉంటారు. తులారాశి వ్యక్తులకు దాన ధర్మాలు చేయడం చాలా అలవాటు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు, బాధలు చూశారు. అలాగే వీరికి ఎంత కష్టం వచ్చినా వీరికి బాధ అనేది ఉండదు. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాల నుండి బయటపడ్డారు. అలాగే ఇప్పుడు కూడా ఏదైనా కష్టం వస్తే బయటపడడానికి ప్రయత్నిస్తారు, కానీ కృంగిపోరు. అలాగే ఈ రాశి వారికి ఆకర్షణీయంగా ఉంటుంది. వీరిని చాలామంది ఇష్టపడతారు. వీరు అంటే అందరికీ ఎంతో ఆకర్షణీయకరంగా చూస్తారు. వీరిపై దృష్టి ఎక్కువగా ఉంటుంది. తులారాశి వ్యక్తులు అంటే అందం, కళలకు ఇంపార్టెంట్ ఇస్తారు. కాబట్టి ఈ రాశి వారిని ఎక్కువ మంది ఆకర్షిస్తారు. వీరు కుటుంబం కోసం ఎంతైనా కష్టపడతారు. అలాగే లాభాలు రావాలని చూస్తారు. వీరికి అత్యాశ కూడా ఎక్కువగానే ఉంటుంది. చేసిన పని కన్నా అధిక రెట్టింపు లాభాలు రావాలని చూస్తారు. ఒక్కొక్కసారి మొత్తం నష్టపోయేలా చేసుకుంటారు. కాబట్టి వీరికి తగిన లాభాలు, పనికి శ్రమకు తగిన లాభాలు రావాలని చూసుకోండి. ఇకపోతే ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి ప్రేమ అనేది చాలా ముఖ్యమైనది. వీరి జీవితంలో నైంటీ పర్సెంట్ ప్రేమ జీవితం ఉంటుంది. అలాగే ప్రేమ వివాహాలు అవుతాయి. ఎంత కష్టమైన ఇబ్బందులు పడ్డా వీరి ప్రేమ మాత్రం దక్కించుకోవాలని చూస్తారు. అలాగే వీరు ప్రేమ దక్కించుకుంటారు. ప్రేమ జీవితం వీరికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. వీరికి కోపం ఎక్కువ, కానీ త్వరలోనే తగ్గుతుంది. వీరి పార్ట్నర్పై కోపం చూపించిన దానికన్నా రెట్టింపు ప్రేమ చూపిస్తారు. కాబట్టి వీరిపై ఆకర్షణ ఎక్కువ కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు, పొడవుగా ఉంటారు. ఈ రాశి వారికి కష్టపడే తత్వం వీరికి ఉంటుంది. అలాగే ప్రేమించే తత్వం కూడా ఉంటుంది. చాలామంది వీరిని ఇష్టపడతారు, కానీ వీరు మాత్రం ఒక్కరినే ఇష్టపడతారు. వారి పార్ట్నర్పై చాలా ప్రేమ చూపిస్తారు. ఈ స్నేహితులంటే చాలా ఇష్టం. అలాగే వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ కొంతమంది స్నేహితులు వీరిని అవసరానికి మాత్రమే ఉపయోగించుకుంటారు. కానీ వీరికి తెలియదు. ఎందుకంటే స్నేహం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహితులకు కష్టం వచ్చిందంటే వెనుకాడకుండా ఎంతైనా ఖర్చు పెడతారు. అలాగే స్నేహితులు వీరిని చాలా ఉపయోగించుకుంటారు. అందరిలో కొంతమంది వ్యక్తులు వీరిని ఉపయోగించుకుంటారు, మరికొంతమంది వ్యక్తులు వీరిని స్నేహం కోసం కోరుకుంటారు. అలాగే ప్రేమ గురించి తెలుసుకున్నట్లయితే ఈ రోజున వీరి ప్రేమ చాలా అందంగా ఉంటుంది. ఆనందంగా సమయం గడుపుతారు. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ఈరోజు ప్రయత్నిస్తారు. వీరి పార్ట్నర్తో కాస్త సమయం గడపడానికి దూర ప్రయాణాలు చేయాలని అనుకుంటారు. మీ మనసులోని భావాలు మీ ప్రియమైన వారికి చెప్పాలని ఈరోజు ప్రయత్నిస్తారు. పాటి అపార్థాలు ఉన్నట్లయితే వాటిని తొలగిస్తారు. అలాగే వీరి మనసుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు తులారాశి వ్యక్తులు కోపం తగ్గించుకుంటారు. ఇద్దరి మధ్యలో అధిక ప్రేమ రెట్టింపు అవుతుంది. కాబట్టి తులారాశి వ్యక్తి ప్రేమ చాలా అరుదైనది, అందమైనది. వీరి ప్రేమ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తు గురించి అందమైన ప్రణాళికలు వేసుకుంటారు. భాగస్వామి నుండి అద్భుతమైన మరియు ఊహించని బహుమతులు లేదా సర్ప్రైజ్లు చూస్తారు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దానివల్ల కొంతమంది తులారాశి వ్యక్తులు ప్రేమలో పడతారు. మరికొంతమంది వ్యక్తులు మంచి వివాహానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితం వస్తుంది. మంచి సంబంధం కుదురుతుంది. మీ ప్రేమ జీవితంలో మూడో వ్యక్తి జోక్యం మాత్రం చేసుకోకండి. ఎందుకంటే ఈ బంధం చాలా అందమైనది కాబట్టి ఇతరుల జోక్యం మీ మధ్యలో ఉండకూడదు. మొత్తం మీద ఈరోజు మరుపురాని దృశ్యాలులా మీ ప్రేమ జీవితం చాలా అందంగా ఉంటుంది. జీవితంలో మర్చిపోలేని అందమైన సమయం ఈరోజు గడుపుతారు. దీనివల్ల మానసిక సంతృప్తి పెరుగుతుంది.
చాలా రోజుల నుండి పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి ఈరోజు ఒక కొలిక్కి వస్తుంది. ఖచ్చితంగా మంచి సంబంధం కుదురుతుంది. మీకు తగిన జోడి మీకు ఖచ్చితంగా వస్తుంది. మీకు అనుకూలమైన సంబంధం కుదురుతుంది. అలాంటి శుభవార్త ఈరోజు వింటారు. కుటుంబ సభ్యులు మీ వివాహం గురించి చర్చిస్తారు. కాబట్టి మీకు వివాహం అయ్యే ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. సంతోషకరమైన సమయం కేటాయిస్తారు. అలాగే నిశ్చితార్థం లేదా పెళ్లి చూపులు ఏవైనా జరగవచ్చు. లేదా మీకు ఒక సంబంధం ఈ చోట ఉందనని వార్త వింటారు. వివాహం చేయాలని చర్చిస్తారు. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వీరు కొత్తగా ప్రారంభించాలనుకునేవారు ఈరోజు ప్రారంభించవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. పెద్ద పెట్టుబడులకు ఎలాంటి ఇబ్బందులు లేవు. మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. గ్రహబలం అనుకూలంగా ఉండడంతో అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. ప్రేమ జీవితం చాలా అందంగా ఉంటుంది. అలాగే వ్యాపారం ఎన్నో లాభాలను తెచ్చిపెడుతుంది. ఉద్యోగ విషయంలో మీ తోటి ఉద్యోగులు మీకు కాస్త సహాయం చేస్తారు. ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని తొలగించడానికి ప్రయత్నిస్తారు. పై అధికారులతో మంచి ప్రశంసలు అందుకునే అవకాశాలు వస్తాయి. అలాగే పెళ్లికి సంబంధించిన ఖర్చులు ఈరోజు ఎక్కువగా చేస్తారు. కాబట్టి కాస్త ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఇక వ్యాపారంలో ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే వీరికి ఎలాంటి ఇబ్బందులు లేవు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా వాటిని అధిగమిస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరికి గురువు బలం చాలా అనుకూలంగా ఉంటుంది. బుధగ్రహం కూడా అనుకూలంగా ఉండడంతో వీరికి తెలివితేటలు కాస్త ఎక్కువగా పెరుగుతాయి. అలాగే చదువుపై శ్రద్ధ ఎక్కువగా పెడతారు. మంచి మార్కులు రావాలని ఎక్కువగా ప్రయత్నిస్తారు. ప్రయత్నించిన వారికి ఖచ్చితంగా మంచి మార్కులతో ఫలితాలు వస్తాయి. ఆనందంగా ఉంటారు. అలాగే మీ తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు.
ఈరోజు అన్ని విధాలుగా వీరికి ఆనందంగా ఉంటుంది.